TVK chief Vijay తన పార్టీ క్యాడర్తో క్లోజ్ డోర్ మీటింగ్ నిర్వహించారు. కాంచీపురం జిల్లాలోని 3 తాలూకాల నుంచి ఎంపిక చేసినటువంటి క్యాడర్తో ఆయన సమావేశమయ్యారు. కరూర్ తొక్కిసలాట ఘటన అనంతరం టీవీకే ప్రచారం నిలిచిపోవడంతో ఇప్పుడు ఆ ప్రచార కార్యక్రమాన్ని పునరుద్ధరించే పనిలో పడ్డారు విజయ్. కాంచీపురం జిల్లాలోని 3 తాలూకాల పార్టీ శ్రేణులతో ఆయన క్లోజ్ డోర్ మీటింగ్ నిర్వహించారు. పార్టీ భవిష్యత్ కార్యాచరణపై క్యాడర్తో విజయ్ చర్చించినట్టుగా తెలుస్తుంది. కరూర్ తరహా ఘటనలు పునరావృతం కాకుండా క్యాడర్ అప్రమత్తంగా ఉండాలని ఈ సందర్భంగా విజయ్ సూచించినట్లుగా సమాచారం. తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా టీవీకే పార్టీని స్థాపించినటువంటి విజయ్ కరూర్ బహిరంగ సభతో ప్రచారానికి శ్రీకారం చుట్టారు. అయితే తొలి ర్యాలీలోనే తొక్కిసలాట చోటు చేసుకుని 41 మంది ప్రాణాలు కోల్పోయారు. దీంతో దాదాపు 3 నెలలుగా ప్రచారం నిలిచిపోయింది. ఈ క్రమంలో డిసెంబర్ 4న సేలంలో ప్రచార ర్యాలీ కోసం టీవీకే పోలీసులను అనుమతి కోరగా వారు నిరాకరించారు.